తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డుకు చెందిన ఆరూరు వెంకటేశ్వర్లు భార్య రాజమ్మ సుమారు మూడు కోట్లకు పైగా చీటీల డబ్బులతో ఉడాయించారని ముప్పై మంది బాధితులు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు మీడియాతో మాట్లాడుతూ బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి వారి కోసం నిఘా ఉంచామని తెలిపారు.
ఈ సిందేరు రాజు అనే వ్యక్తి దినసరి కూలీగా అలాగే సెప్టిక్ ట్యాంకు నడుపుకొని జీవనం సాగిస్తూ ఉంటాడు. ఇతను సంపాదించిన కొంత సొమ్ముని ఆలూరు వెంకటేశ్వర దగ్గర చీటీ పాటలో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఇతను చీటీ పాట గడువు ముగిసినా కూడా ఈ వెంకటేశ్వరులు అనే వ్యక్తి ఇతని డబ్బులు చీటీ అమౌంట్ ఇవ్వకుండా అది ఇస్తా ఇస్తా అని చెప్పి సుమారు ఒక నెల రోజుల నుంచి పరారీలో ఉన్నాడు. మా ఎంక్వైరీలో తెలియంది ఏంటంటే రాజుతో పాటు చాలామంది వీళ్ళంతా తోలుబొమ్మలాట ఆడుకునే వాళ్ళు, అలాగే సెప్టిక్ ట్యాంక్ మీద ఆధారపడి జీవించే కొద్దిపాటి జీవులు వీళ్ళందరూ. వీళ్ళు కష్టార్జితాన్ని అంతా ఆ వెంకటేశ్వర దగ్గర చీటీ పాటల రూపంలో అతని దగ్గర దాచుకుంటే అతను వీళ్ళందరినీ మోసం చేసి సుమారు కోటి రూపాయల పైబైన అమౌంట్ మోసం చేసి పరారయ్యాడండి. అతను ఆచూకీ గురించి టీంలు ఏర్పాటు చేసి మేము త్వరలోనే అతను పట్టుకొని చట్ట ప్రకారం అతనిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే వెంకటగిరి ప్రజలకు మా ముఖ్య గమనిక ఏంటంటే ఎవరైనా కూడా తమ కష్టార్జితాన్ని ఇటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా వాళ్ళ దగ్గర చీటీ పాటలు వేసుకోవద్దని తెలియజేస్తున్నాం. మీ ఎవరైనా కూడా చీటీ పాటలు వేసుకోవాలనుకుంటే రిజిస్టర్ ఉన్న చీటీ పాటలో లైసెన్స్ ఉన్న వాళ్ళ వద్దనే చీటీ వేసుకోవాల్సిందిగా మా గమనికండి. Thank you. బాధితులు ప్రస్తుతానికి ఒక ముప్పై మంది దాకా వచ్చారండి. ఇంకా విచారణలో ఉంది. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత తెలియపరుస్తాను. రెండు కోట్ల వరకు ఉండవచ్చు.
బాధితులు మీడియాతో మాట్లాడుతూ గత కొంతకాలంగా మాకు రావాల్సిన డబ్బులను అడుగుతుంటే వాయిదాలు వేస్తూ వచ్చారని వారిపై అనుమానం వచ్చి వెంకటగిరి పోలీసులను ఆశ్రయించామని తెలిపారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం దాదాపుగా మూడు కోట్ల రూపాయలతో వారు ఉడాయించినట్లు తెలుస్తుంది.
ఆలూరు వెంకటేశ్వరలో సీసీసీ కాలనీ, ఎన్టీఆర్ కాలనీ, తాల్పేట. ఆయన వచ్చి మా కాడ దాదాపు ఇరవై సంవత్సరాలు చీట్లు వేసుకుంటున్నాడు. తీసుకుంటా వేసుకుంటా పడతా ఉన్నాడు. లాస్ట్ చీట్లు మా ఎంత లాస్ట్ చీట్లు ఏమైనా డబ్బులు అంటే ఇస్తానమ్మా, స్థలం అమ్ముతుండా, భూములు అమ్ముతుండా, ఇస్తాను కడతాను, డబ్బులు ఎగ్గచ్చు ఎగమవుతును, నాకు ఆస్తులు ఉన్నాయి ఇస్తానమ్మా అన్నాడు. దాదాపు నెల నుంచి ఇంటికాడ లేడు. ఇంటికి పోయి సంబంధం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ కొడుకుని అడిగితే నాకు మా నాన్న సంబంధం లేదు, మా నాన్న ఎక్కడున్నాడు పోండి మీరు అన్నాడు. మా మీద ఇల్లు సొంత ఇల్లు ఉన్నాయి, అమ్ముకోమని చెప్పాను ఆస్తులు కాడను, ఆస్తులు అమ్ము కట్టుకోమని చీట్లు మేము, ఆయన అమ్మట్లేదు అని అన్నాడు.
మీకు ఎన్ని లక్షలు ఇవ్వాలి?
నాకు పదమూడు లక్షలు ఇవ్వాలి సార్. నాకు
ఉమ్, మొత్తం ఎంతమందికి ఇవ్వాలి? ఎంత?
చాలా మంది వంద మంది వంద మంది దాకా ఉన్నారు.
వంద మేము పదేళ్ళ నుంచి చేస్తున్నాము.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నాం మీరు చీటీ?
పదేళ్ళ నుంచి లావాదేవీలు చీట్లు కాడ మేము పాడేదే లేదు ఎప్పుడు కాడ, లాస్ట్లో ఎత్తుకునేది.
ఆలూరు వెంకటేశ్వర్లు చీటీలు వేసుకున్నాడు. చీటీలు వేస్తే నాది పన్నెండు లక్షల చీటీ, ఐదు లక్షల చీటీ ఉంది. ఎగస్ట్రా నా దగ్గర నుంచి వడ్డీ చూపించి మూడు లక్షలు డబ్బులు తీసుకున్నాడు. ఏమయ్యా డబ్బులు చీటీ పాడినాం కదా డబ్బులు ఏమంటే ఇదిగో రెండు నెలలు మూడు నెలలు అంటున్నాడు. ఈ రెండు నెలలు మూడు నెలలు ఇప్పటికి ఐదు నెలలు గడిచిపోయింది. మాకు ఒక్క రూపాయి డబ్బులు ಇಲ್ಲ. నాకు దగ్గర దగ్గర నాకు పదిహేను లక్షలు రావాలా. సెల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. నా తర్వాత ఇంకా దాదాపు మా వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది కుటుంబాలు ముప్పై కుటుంబాలు ఉన్నాయి.
ముప్పై కుటుంబాలు
ఎవరికైనా కూడా డబ్బులు తీసుకున్నాడు, చీటీ పాడించుకున్నాడు, కానీ ఒక రూపాయి ఒక డబ్బులు ఇవ్వలేదు.
ఇచ్చేదే లేదు. అడుగుతుంటే రేపు నెలలో ఇస్తా ఇప్పుడు ఇస్తా.
డబ్బులు అడిగితే ఇంటికి వెళ్ళి అడిగామనుకో, ఎవరిని అడిగినా కూడా ఆయన లేడు, ఆయన్ని పిలుచుకొని రాపోయాడు, నువ్వు ఎవరికి ఇచ్చినావని వాళ్ళ పెద్ద కొడుకు అంటున్నాడు. వాళ్ళ భార్యని అడిగితే ఆయన లేదంటున్నారు. యాడికి ఇళ్ళకాడికి పోతే తలుపులు వేసుకున్నారు, తాళాలు వేసుకుని వెళ్ళిపోయినారు.
ఆలూరు వెంకటేశ్వరరావు అనే దగ్గర చీట్లు కట్టుకుంటూనే ఉన్నాం. అంటే కొన్ని ఒక ఐదారు సంవత్సరాలు బాగానే కొనసాగిన చీట్లు అని కూడా ఎవరికి పెండింగ్ లేవు. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచే రెండు మూడు సంవత్సరాల నుంచి పాటలు పాడుకున్నా సరే మీకు పలానా టైంకి డబ్బు ఇరవయో తారీఖు పాట అంటే మాకు ఇరవై రెండో తారీఖు డబ్బులు ఇవ్వాలి. అలాగా ఇరవై ఐదో తారీఖు ఇస్తాను, ఇంకో పది రోజులు పెరిగింది, డబ్బులు అందలేదు అని చెప్పి ఇట్లా వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారు. గట్టిగా అడిగితే సరేలే మీకు ఇంట్రెస్ట్ వేసి ఇస్తానని చెప్పి బాండ్ కాగితాలు రాసి ఇంటి కాగితాలు పత్రాలు ఇస్తున్నాడు.
ఇంటి కాగితాలు పత్రాలు బట్టి
ఏ పత్రాలు కూడా మన చేతి నమ్మకం మీద అలా తీర్చి ఇస్తా ఉన్నాడు. అలా కొంతమంది ఏం చేసింటే కాన్ రాకుండానే ఫోన్లోనే డీలింగు, నాకు హార్ట్ బాగలేదు, నేను కొద్దిగా ఇబ్బందులో ఉన్నాను, నాకు కొద్ది టైం వేయండి, నా ఇల్లు అమ్మేసి మీకు అందరూ సెటిల్మెంట్ చేస్తానని చెప్పుకుంటూ ఒక నాలుగు నెలలు కొనసాగించాడు. అంటే అంటే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బడ్జెట్లో నా ఆరు లక్షలు రెండు ఉండే పన్నెండు లక్షలు ఉన్నాయి.
సుమారు రెండు కోట్లు పైన ఉన్నాయి.
అలాగా పన్నెండు లక్షలు వాళ్ళు ఉండారు, పది లక్షల వాళ్ళు ఉండారు, ఐదు లక్షల వాళ్ళు ఉన్నాయి,
మాకు ఇరవై ఏడు లక్షలు రావాలి. ఇరవై ఐదు లక్షలు
మూడు లక్షలు ఉన్నారు
మూడు లక్షల వాళ్ళు ఉన్నాయి.
ఓవరాల్గా ఎంత ఉంది మొత్తం?
మొత్తం
మొత్తం నలభై నాలుగు
ఇలాగా
ఒక కోటి పైన
కోట్లు ఉంటాయి డబ్బులు ఉంటాయి.
ఒక మా మటుకు ఒక కోటిన్నర ఎక్స్ట్రా ఉన్నాయి డబ్బులు.
ఒక్కో మనిషికి ఇంతని తెలుసు,
ఒక్కో మనిషి అంటే ఇప్పుడు నేను పన్నెండు లక్షలు వేసినాను, వీళ్ళు ఒక పదహైదు లక్షలు
అదో పదహైదు లక్షలు,
ఎంతమంది బాధితులు ఉన్నారు?
ఉన్నారు. మా పేటలోనే కుమ్మరమిట్లోనే ఒక ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు.
ఇరవై కుటుంబాలు.
మాకు మాది మా మా క్యాస్ట్ వరకు.
మరి బయట వాళ్ళు కాకుండా మా క్యాస్ట్ వరకు బొమ్మలాట క్యాస్ట్ మాది.
మా క్యాస్ట్ వరకు అయితే కోటి రూపాయల దాకా రావాలి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.